హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. chirutha tv న్యూస్కు స్వాగతం అండి. ఇక అందరికీ స్మార్ట్ కార్డులు, రాష్ట్ర వ్యాప్తంగా కామన్ మెబిలిటీ కార్డులు. తొలుత మహాలక్ష్మి స్కీమ్ కింద మహిళలకు జారీ. ఆర్టీసీతో పాటు రైలు, మెట్రో సేవలకు వినియోగం. ప్రయాణికుల ట్రావెల్ డేటా ఆధారంగా రద్దీ రూట్లలో రవాణా మెరుగు. సీఎం రేవంత్ దూరదృష్టి అమలుకు గ్రీన్ సిగ్నల్. మున్ముందు ఇతర ప్రభుత్వ సేవలకు లింకు. రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ కార్డులు ఇవ్వాలని సర్కారు ఆలోచిస్తున్నట్లు తెలుస్తున్నది. ముందుగా ఆర్టీసీ బస్సుల్లో మహాలక్ష్మి స్కీమ్ కింద ఉచితంగా ప్రయాణిస్తున్న మహిళలకు ప్రత్యేకంగా ట్రావెల్ కార్డులు జారీ చేయనున్నారు. దీనిపై డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఇటీవల కీలక ప్రకటన చేశారు. ఇందుకు సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ సిజిజితో ఒప్పందం కుదిరినట్లు సమాచారం. ఈ కార్డులు మహాలక్ష్మి స్కీమ్ సమర్థవంతంగా అమలుకు టెక్నాలజీ సాయం చేయనున్నాయి. సీఎం రేవంత్ ఆలోచనలకు రూపమైన కామన్ మెబిలిటీ కార్డు సిఎంసిలను మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వినియోగంలోకి తెచ్చే అవకాశముందని అధికార వర్గాలు తెలిపాయి. ఆర్టీసీ బస్సులతో పాటు మెట్రో రైలు, ఎంఎంటీఎస్ వంటి రవాణా సేవలకు కూడా ఈ కార్డును వినియోగించేలా రూపొందించాలనేది సీఎం లక్ష్యం. భవిష్యత్తులో ఇతర ప్రభుత్వ సేవలకు లింకు చేసే డిజిటల్ ప్లాట్ఫామ్గా సిఎంసిని అభివృద్ధి చేయాలనేది ముఖ్యమంత్రి దూరదృష్టి నుంచి వచ్చిందని ఓ ఉన్నతాధికారి పేర్కొనడం అంటూ జరిగింది. జీరో టిక్కెట్ల జారీలో ఇబ్బందులు. మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణాలకు రాష్ట్రంలో విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. మహాలక్ష్మి పథకం కింద ఇప్పటి వరకు సుమారు ఎనిమిది పాయింట్ ఐదు వందల కోట్ల విలువైన ఉచిత ప్రయాణాలు జరిగాయి. ఉచిత టికెట్లు జారీ చేయడం అంటూ జరిగింది. ఈ పథకం వలన మహిళా సాధికారిత దిశగా అడుగులు పడుతున్నాయని ప్రభుత్వం భావిస్తోంది. పెద్ద ఎత్తున మహిళలు బస్సుల్లో ప్రయాణాలు చేయడంతో కండక్టర్లు టికెట్లు జారీ చేసే క్రమంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఆధార్ కార్డులో ఫోటో సరిగా లేకపోవడం, నకిలీ ఆధార్ కార్డులతో ఇతర రాష్ట్రాలకు చెందిన మహిళలు ప్రయాణించడం, కొందరు ఆధార్ కార్డు లేకున్నా తమను అనుమతించాల్సిందేనని కండక్టర్లతో గొడవకు దిగడం వంటి కారణాలతో కండక్టర్లకు డ్యూటీ నరకంగా మారింది. దీంతో రాష్ట్ర మహిళలకు ప్రత్యేకంగా కామన్ మెబిలిటీ కార్డులు సిఎంసిలను ప్రవేశపెట్టేందుకు సర్కారు సిద్ధమైంది. తొలి దశలో ఈ కార్డులను మహిళలకు అందచేసి ఆ తర్వాత రాష్ట్రంలోని ప్రజలందరికీ అందుబాటులోకి తేవాలని ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. సిఎంసి అంటే ఏమిటి, ఎలా పనిచేస్తుంది? సిఎంసి కేవలం ట్రావెల్ కార్డు మాత్రమే కాదు, ఇది డిజిటల్ ఐడెంటిటీతో కూడిన మొబిలిటీ వాలెట్ వంటిది. ఈ కార్డు ద్వారా రాష్ట్రానికి చెందిన మహిళలు పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇక ఆధార్ ప్రయాణాలకు ఛాన్స్ ఉండదు. ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణించేందుకు అవకాశం కల్పించే ఈ సిఎంసి కామన్ మొబిలిటీ కార్డులో డబ్బులను ముందుగా యాడ్ చేసుకుని మెట్రో ఎంఎంటీఎస్లో టిక్కెట్లు తీసుకోవచ్చు. భవిష్యత్తులో దీనిని ఇతర ప్రభుత్వ సేవలకు లింకు చేసే అవకాశం కూడా ఉందని అధికార వర్గాలు తెలిపాయి. సిఎంసితో విస్తృత ప్రయోజనాలు కూడా ఉన్నాయనేది ఇక్కడ. డేటా ఆధారిత రవాణా వ్యవస్థకు సిఎంసి పునాది వేస్తుంది. ప్రస్తుతం మహాలక్ష్మి పథకంలో మహిళలు ఆధార్ కార్డు చూపించి జీరో టికెట్ తీసుకుంటున్నారు. కానీ కామన్ మొబిలిటీ కార్డు వచ్చాక ప్రతి ప్రయాణం డిజిటల్గా రికార్డు అవుతుంది. దీంతో మహిళలు ఏ రూట్లలో ఎక్కువగా ప్రయాణిస్తున్నారో ఖచ్చితమైన డేటా లభిస్తుంది. రద్దీ రూట్లలో మరిన్ని బస్సులు నడపవచ్చు. రద్దీ తక్కువగా ఉండే రూట్లలో బస్సులను సర్దుబాటు చేయవచ్చు. ఫలితంగా బస్సుల వృధాను అరికట్టేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఆర్టీసీ సేవలు డేటా ఆధారంగా మరింత సమర్థవంతంగా మారుతాయి అనేది ఇక్కడ ముఖ్యంగా మనకు అర్థమైపోతున్నది. మహిళల కార్డు ఎందుకు కీలకమంటే, ఇప్పటి వరకు మహాలక్ష్మి పథకంలో లబ్ధిదారుల సంఖ్య, రూట్ల వారీగా ప్రయాణ డేటా స్పష్టంగా లేదు. మొదట్లో కొన్ని చోట్ల కండక్టర్లు మహిళా ప్రయాణికుల తక్కువగా ఉన్నా కూడా జీరో టికెట్ల పెద్ద ఎత్తున జారీ చేసినట్లుగా ఆరోపణలు వచ్చాయి. ఇకపై సిఎంసి వచ్చాక ప్రతి ప్రయాణం ట్రాక్ అవుతుంది. ఇది భవిష్యత్తు పాలసీలకు బలమైన పునాదిగా మారనుంది. ముందుగా మహిళలతో ప్రారంభమై ఆ తర్వాత తెలంగాణ ప్రజల చేతికి ఒకే smart card తీసుకురావాలనే ఆలోచనలో సర్కారు ఉండగా ఇది చాలా అద్భుతమైన రవాణా రంగ నిపుణులు చెబుతున్నారు. ఆర్టీసీ నుంచి మెట్రో వరకు, ఉచిత ప్రయాణం నుంచి డిజిటల్ గవర్నెన్స్ వరకు తెలంగాణ ప్రజా రవాణా వ్యవస్థను పూర్తిగా మార్చే అవకాశం ఉంది. కామన్ మొబిలిటీ కార్డులను రాష్ట్రంలో పంపిణీ చేస్తే నిజంగానే అదో పెద్ద గేమ్ చేంజర్ అవుతుందని ఆర్టీసీ అధికారులు కూడా భావిస్తున్నారు. ఇదండి విషయము.